Welcome to Mega nine box office. నేను కావ్య. నాగ చైతన్య Samantha ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం, విడిపోవడం తెలిసిందే. చైతు మరో పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభించాడు. ఇప్పుడు Samantha వంతు వచ్చిందని, Samantha కూడా రెండో పెళ్లికి రెడీ అవుతుందని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం ఈ మధ్య కాస్త ఎక్కువ అయింది. ఇప్పుడు జరుగుతున్న ప్రచారం చూస్తుంటే నిజంగానే Samantha సెకండ్ మ్యారేజ్ కి రెడీ అవుతుంది అనిపిస్తుంది. గత కొంతకాలంగా Samantha పెళ్లి గురించి ఎలాంటి వార్తలు రాలేదు. మరి ఇప్పుడు పెళ్లి వార్తలు రావడానికి కారణం ఏంటి? అసలు ఏమైంది? Samantha family man two series తో బాగా పాపులర్ అయింది. అయితే ఈ సిరీస్ చేస్తున్నప్పటి నుంచి Samantha రాజ్ నిడిగోరు మధ్య స్నేహం ఏర్పడిందట. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారిందని వార్తలు వచ్చాయి. అయితే ఇలా వార్తలు వచ్చినప్పుడు ఇదంతా గాసిప్ అనుకున్నారు, ఇందులో వాస్తవం లేదనుకున్నారు సినీ జనాలు. అయితే Samantha ఎక్కడికి వెళితే అక్కడకు రాజ్ను తీసుకెళ్తుంది. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూడడం కోసమైనా, తిరుపతి టెంపుల్ కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా తన ఫ్రెండ్ రాజ్ను తీసుకెళ్తుంది. ఇలా తీసుకెళ్తుండడం బట్టే వీరిద్దరి మధ్య ఎంత అనుబంధం అర్థం చేసుకోవచ్చు. ఇక వీరిద్దరు పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యారని, త్వరలోనే పెళ్లి కబుర్లు చెబుతారని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. మే నెలలో ఇద్దరూ కలిసి పెళ్లి వార్త చెబుతారని ప్రచారం అయితే జరుగుతుంది. అయితే Samantha కానీ రాజ్ కానీ చెప్పే వరకు ఏది నమ్మలేం. మేమిద్దరం మంచి స్నేహితులం, మా మధ్య అలాంటిది ఏమీ లేదు అని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలా కాకుండా మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం అని ప్రకటించినా షాక్ అవ్వాల్సింది ఏమీ లేదు. మొత్తానికి వీళ్ళిద్దరి రిలేషన్షిప్ ఏంటి అనేది త్వరలోనే క్లారిటీ వస్తుంది అని టాక్ వినిపిస్తుంది. మరి ఏం జరగనుందో చూడాలి.